అనగనగా ఒక అందమైన అడవిలో కోతి నివసించేది. కోతి చాలా మంచి మనసున్నది, జాలి గుణం కలది. ఒకరోజు నది ఒడ్డున ఉన్న పండ్ల చెట్ల వద్ద పండ్లు తినడానికి వెళ్ళిన కోతికి అక్కడే స్పృహ తప్పి పడి ఉన్న ఒక నక్క కనిపించింది. ఆ నక్కకు బాగా జ్వరం వచ్చి ఒళ్ళు మొత్తం వేడిగా ఉండి అది కళ్ళు తిరిగి పడిపోయింది. జంతువులకు సహాయం చేయడంలో ముందుండే కోతికి దాన్ని చూసి జాలి కలిగింది. ఆలస్యం చెయ్యకుండా దాన్ని దగ్గరలోని తన ఇంటికి తీసుకెళ్ళింది. తనకు తెలిసిన ఆయుర్వేద మూలికలు, చెట్లాకుల రసంతో చేసిన మందును నక్కకు తాగించింది. కొద్దిసేపటి తర్వాత నక్కకు మెల్లగా స్పృహ వచ్చింది. అప్పుడు కోతి నక్కతో ఇలా చెప్పింది. ఏమైంది? ఎందుకలా నది ఒడ్డున పడి ఉన్నావు నక్క? అని కోతి ఎంతో ప్రేమగా అడిగింది నక్కతో. అప్పుడు నక్క తన మనసులో ఇలా అనుకుంది.
అరే, ఈ కోతి చాలా అమాయకురాల్లాగా ఉంది. ఎలాగైనా దీనిని మాయలో పడేసి ఇక్కడ ఉన్న అన్నిటిని దోచుకుపోవాలి. అందుకే కొంచెం నటించాలి
అని అనుకుని కోతితో ఇలా నటిస్తూ చెప్పింది నక్క.
కోతి బావ, నాకు ఈ లోకంలో నా అనే వాళ్ళు ఎవ్వరూ లేరు. గత కొన్ని రోజులుగా తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నాను. దాహం వేసి నది దగ్గరికి వచ్చి నీరసంతో పడిపోయాను. పైగా నిన్న కురిసిన భారీ వర్షానికి నా ఇల్లు పూర్తిగా కూలిపోయింది. ఇక నేను ఎక్కడ ఉన్నా ఒకటే, నాకంటూ ఎవరూ లేరు. ఒంటరి జీవితాన్ని గడపాల్సిందే
అని కోతితో ఏడుస్తూ చెప్పింది నక్క. నక్క మాటలు విన్న కోతి మనసు మరింత కరిగింది. అయ్యో, బాధపడకు మిత్రమా, మనమికపై స్నేహితులుగా ఉందాం. చింతించకు. ఇదిగో నా ఇంటి పక్కనే ఉన్న ఈ ఇల్లు కూడా నాదే. ఇది వరకు ఇందులో ఒక జింక అద్దెకు ఉండేది. ఇప్పుడు ఖాళీగా ఉంది. నువ్వు సంతోషంగా ఈ ఇంట్లో ఉండు. అద్దె గురించి అస్సలు ఆలోచించకు, ఏమీ ఇవ్వక్కర్లేదులే అని ఎంతో ప్రేమగా చెప్పింది కోతి నక్కతో. కోతి చేసిన గొప్ప ఉపకారానికి నక్క ఎంతో సంతోషించి కృతజ్ఞతలు తెలిపింది. కానీ అది పైకి మాత్రమే. నక్క మనసులో చాలా చెడు ఉద్దేశం ఉంది. నక్క కోతిని తీసుకుని తాను ముందుండే ఇంటికి వెళ్ళి తన సామాన్లను తెచ్చి కోతి ఇచ్చిన ఇంట్లో పెట్టుకుని సుఖంగా ఉండసాగింది. ఒకరోజు నక్క ఏదో పని మీద బయటకు వెళ్ళి తిరిగి వస్తూ తన ఇంటి తాళం చెవి ఎక్కడో పోగొట్టుకుంది. ఇంటి ముందల కూర్చొని ఇలా అనుకుంది.
అయ్యో, నా తాళం చెవి పోయిందే, ఇప్పుడు ఇంట్లోకి ఎలా వెళ్ళాలి?
అని దిగులు పడుతున్నట్టు నటించింది. అప్పుడే అటుగా వచ్చిన కోతి ఇలా అడిగింది నక్కతో, ఏం జరిగింది మిత్రమా, ఎందుకిలా విచారంగా ఉన్నావు? నక్క ఏడుస్తూ,
కోతి బావ, ఇంటి తాళం చెవి ఎక్కడో పోగొట్టుకున్నాను. తాళం తీయటం అసాధ్యం. ఇప్పుడెలా?
వెంటనే కోతి ఇలా చెప్పింది, ఇంత చిన్న విషయానికి ఎందుకంత బాధపడతావు? మరేం పర్వాలేదు, ఇదిగో ఈ తాళం చెవి తీసుకో, ఇకపై దీన్ని వాడుకో అని చెప్పి ఆ ఇంటికి సరిపోయే మరొక తాళం చెవిని తెచ్చి ఇచ్చింది. నిజానికి ఆ తాళం చెవి నక్క ఇంటికే సరిపోయేది. కానీ జిత్తుల మారి నక్క తప్పుడు ఆలోచన చేసింది.
ఈ తాళం చెవి ఖచ్చితంగా కోతి ఇంటిదే అయ్యుంటది. కోతి బయటకు వెళ్ళినప్పుడు మెల్లగా దాని ఇంట్లోకి వెళ్ళి విలువైన వస్తువులన్నీ దొంగలించి ఎంచక్క ఈ అడవి నుంచి పారిపోవాలి
అని అనుకుంది తన మనసులో నక్క. అది ఎప్పుడు కోతి బయటికి వెళ్తదా అని ఎదురు చూస్తూ ఉంది. ఒకరోజు కోతి నక్క ఇద్దరు కలిసి షికారుకు బయలుదేరారు. సగం దూరం వెళ్ళగానే నక్క తన దుర్మార్గపు పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించుకుంది.
అబ్బా కోతి బావ, నాకు చాలా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. ఈరోజు నేను షికారుకి రాలేను. ఇంటికి వెళ్ళి పడుకుంటాను. నువ్వు వెళ్ళిరా
అని చెప్పి వెనక్కి తిరిగి వచ్చింది. నక్క సరాసరి ఇంటికి రాగానే ముందు కోతి ఇంటికి వెళ్ళి తన దగ్గరున్న దొంగ తాళం చెవితో తాళం తీసేందుకు ప్రయత్నించింది. కానీ అది కోతి ఇంటి తాళానికి సరిపోని కారణంగా తాళంలో ఇరుక్కుపోయింది. కంగారు పడిన నక్క తాళం చెవిని అటూ ఇటూ లాగి బలవంతం చేయగా అది తాళంలోనే గట్టిగా విరిగి ఇరుక్కుపోయింది. అంతే, నక్కకు వెన్నులో వణుకు పుట్టింది.
అయ్యో, కోతి వచ్చిందంటే జరిగిన మోసం మొత్తం తెలుసుకుంటుంది, నన్ను అసహ్యించుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉండకూడదు, కోతి వచ్చే ముందే ఇక్కడి నుండి పారిపోవాలి
అని భయపడింది. పరువు పోతుందనే భయంతో తన దొంగతనం బయటపడక ముందే ఇక్కడి నుండి పారిపోవాలని నిశ్చయించుకుంది. తన సామాన్లను కూడా అక్కడే వదిలేసి ఆ అడవి నుండి పారిపోయింది. చూశారు కదా ఫ్రెండ్స్, జాలిపడి స్నేహం చేసిన కోతిని మోసం చెయ్యాలనుకున్న నక్కకు ఎలా తగిన శాస్తి జరిగిందో. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, అర్హత లేని వారికి జాలిపడి ఎట్టి పరిస్థితుల్లోనూ సహాయం చేయకూడదు. ముందు వారు ఎలాంటి వారు అనేది తెలుసుకోవాలి. లేదంటే వారు మోసం చేయడానికే ప్రయత్నిస్తారు. మరియు జాలిపడి సహాయం చేసిన వారిని మోసం చేయాలి అని అనుకుంటే వాళ్ళకే తగిన శాస్తి జరుగుతుంది. ఉపకారం చేసిన వారికి ద్రోహం చెయ్యాలనుకుంటే వారి దురాశే వారిని చిక్కుల్లో పడేస్తుంది. చేసిన మోసం ఎప్పటికైనా తిరిగి వారి దగ్గరికే వస్తుంది. ప్రేమతో సహాయం చేసిన వారిని మోసగించకూడదు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి? మీకు ఈ కథ ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.